ఇక రేవంత్ రెడ్డి ఈరోజు కామారెడ్డి పోయిండు. చాలా రోజుల తర్వాత ఆయనకు తీరిక దొరికింది. మొన్ననేమో బాగా వర్షాలు పడి రాష్ట్రంలో ఎక్కువ వర్షాలు పడి ఇబ్బంది అయినటువంటి కామారెడ్డికి పోవడానికి ఆయనకు టైం దొరకలేదు. ఈరోజు మాత్రం నలుగురు మంత్రులను వేసుకొని సీదా హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోయిండు. పైన చక్కర్లు కొట్టిండు కాసేపు, కింద సెట్ చేసిన జనాలతో మాట్లాడిండు. ఎవ్వరికి ఏమి ఇచ్చినట్టుగా అనిపించలేదు. ఎవ్వరికి ఎట్లాంటి అడిషనల్ భరోసా కానీ నిధుల అనౌన్స్మెంట్ కానీ ఏది జరగలేదు. కేవలం ఆయన పోయిండు, తిరిగిండు, కింద ముచ్చట పెట్టిండు, మళ్ళీ రెగ్యులర్ పొలిటికల్ స్పీచ్ దంచిండు, మళ్ళీ హైదరాబాద్ వచ్చిండు. నేనేమంటున్నా అంటే నిజంగానే నీకు కామారెడ్డిలో జరిగిన విధ్వంసం పైన, వర్షాల పైన చిత్తశుద్ధి ఉంటే నువ్వు వర్షాలు పడిన తెల్లారిపోనుంటివి. దాదాపు పది రోజులైంది. పది రోజుల తర్వాత నీ రెవెన్యూ యంత్రాంగం అంతా ఎక్కడికక్కడ కొంచెం నువ్వు రావడానికి సెట్ చేసినట్టున్నది. పైగా ఒక మాట చెప్తావు, నాకు కొడంగల్ ఎంతనో కామారెడ్డి ఎంత అంటావు. మరి నిజంగానే నీ సొంత నియోజకవర్గంలో కనుక గింత వర్షం పడి ఆగమాగమై ఉంటే నువ్వు బొక్కపోతుండేనా? ఒకవేళ పోకపోతే ప్రజలు ఎట్లుంటుండే, ప్రజలు నిన్ను ఎట్లా ఎట్లా స్వీకరిస్తుండే, ఎట్లా రెస్పా ఎట్లా welcome చేస్తుండే, ఇవన్నీ నీకు ఆ భయం ఉంటుంది కాబట్టి, ఒంట్లో భయం ఉంటుంది, రేపు ఎన్నికలలో ఓట్లు వేయాలి, మళ్ళీ కొడంగల్ ప్రజల దగ్గరికి పోయి అడుక్కోవాలి ఓట్లు, కాబట్టి నీకు ఆ భయం ఉంటుంది కాబట్టి పోయి ఉంటావు, పోతావు డెఫినెట్గా. పోకపోతే నీ ఈపల కొడతారు. మరి కామారెడ్డి ఏం పాపం చేసింది? నీకు ఓటు వేయలేదు కాబట్టి కామారెడ్డి ప్రజలు దాదాపు రెండు వారాల పాటు వర్షాలల్లో వరదల బురదల ఆగమాగమై ఇబ్బందులు పడి రకరకాల కష్టాలు పడ్డ తర్వాత ఈరోజు నీకు తీరిక దొరికిందా కామారెడ్డి ఓనికి? సరే పోత పోయినావు. మరి పోయినాక నువ్వు ప్రజలను కలవాలి, ప్రతిపక్ష పార్టీలను కలవాలి, వాళ్ళు చెప్పింది తినాలి. ఎందుకంటే నువ్వు నీ పార్టీ మాయమైపోయింది, పత్తా గయాబ్ లేకుండా వెళ్ళిపోయారు. మరి వరదలో బురదలో ప్రజల ఎంబట ఉండి ప్రజలకు హెల్ప్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎందుకు అరెస్ట్ చేసినావు? అంటే ఎమ్మెల్యే సురేందర్ గారి, మాజీ ఎమ్మెల్యే సురేందర్ గారిని అరెస్ట్ చేసినావు, కామారెడ్డిలో లీడర్లను అరెస్ట్ చేసినావు. ఎందుకు చేసినావు ఇదంతా? నిజంగానే నీకు భయం లేదు, ఇందిరమ్మ పాలన ఉంది, నువ్వు ఇస్తానటువంటి ఏడో గ్యారంటీ, స్వేచ్ఛగా ఎక్కడైనా నిరసనలు, ధర్నాలు, ఆందోళనలు చేసుకోవచ్చు, ప్రజాస్వామిక స్ఫూర్తి ఉంటుందనే మాట చెప్తుంది. అదంతా వదిలే సెకండరీ ముచ్చట. కనీసం నీకు వచ్చి రిప్రజెంటేషన్ చెప్పే పరిస్థితి లేదు. ఆయన సురేందర్ గారి నియోజకవర్గం గతంలో ఆయన రిప్రజెంట్ చేసిన, లాస్ట్ ఇయర్ రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం ఆడ దారుణమైనటువంటి ఇబ్బంది జరిగింది కొండపూర్ ఆ ఏరియాలో. అట్లాంటి ఏరియాలో జరిగినటువంటి విధ్వంసాన్ని నీ దృష్టికి తీసుకొచ్చే అవకాశం కూడా ఇవ్వలేదు. పైగా నువ్వు నలుగురు మంత్రులు వేసుకొని పైనుంచి మొత్తం చక్కర కొట్టినావు కామారెడ్డిలో. ఏమొచ్చింది నీకు? ఏరియల్ సర్వేతో ఏమైనా లాభం ఉందా? అసలు ముఖ్యమంత్రి అనేటోడు కింద ఉండాలి, కింద తిరగాలి, మాట్లాడాలి. ఇవన్నీ చేయలేవనే కదా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అడ్డగోలుగా మాట్లాడినావు. సరే చేసేటోళ్ళు చేసిర్రు, కానీ నువ్వంటుంటే ముఖ్యమంత్రి చేయాలా, ముఖ్యమంత్రి చేయాలా, ముఖ్యమంత్రి చేయాలా, ఓ పెడబూబలు పెడితే మరి ఈ రోజు ఏమైంది నీకు? మరి నువ్వెందుకు పోలే? ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి ఇట్లా రాజు లెక్క బిహేవ్ చేసుడు బంద్ చేయి, ప్రజలకు ఓ, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకో.
నిజంగానే కేసీ కేసీఆర్ గారు చెప్పినట్టు చిన్న ఏజ్లో నీకు మంచి అవకాశం వచ్చింది. నీకు అసలు అర్హతనే లేకుండే ముఖ్యమంత్రి గానికి. సరే ఎడ్డిమార్ గుడ్డి సూటిలో నీకు వర్కౌట్ అయింది. ప్రజలు సరే దారి తప్పి ఓటేసిర్రు, ఇబ్బందులు పడుతున్నారు అది వేరే విషయం. ఇప్పటికైనా నువ్వు ఈ రాచరికం పోకడలు, దొర పోకడలు బంద్ చేయి. ఈ హెలికాప్టర్లు, బస్సులలో మందిని వేసుకుపోయాడు. మేము ప్రతిపక్ష పార్టీ కాదు. నువ్వు గతంలో టీడీపీలో ఉన్నప్పుడు ఓ ప్రైవేట్ సైన్యం వేసుకొని ఆగమాగం పోతున్నా అట్లా కూడా అనుకోకు. నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రివి, నీ ఎంబట ప్రజలు ఉండాలా, నీ ఎంబట పోలీస్ ఆఫీసర్లు ఎట్లా ఉంటారు, ఏమవుతుంది? నేను కొడతారా, తిడతారా, చంపుతారా, ఏం చేస్తారు? ఏం చేయరు కదా. ఎక్కువ ఎక్కువ జై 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 అంటారు, లేదంటే నై నై అంటారు. అది కూడా తీసుకోకపోతే ఎట్లా రేవంత్ రెడ్డి? ఇప్పుడు ఒక పని చేయను ఇప్పటికైనా, నెక్స్ట్ టైం నుంచి ఇట్లా హెలికాప్టర్లు, బిలికాప్టర్లు, షేర్ ఆటోలు వేసుకొని పోయినట్టు పోకు. దయచేసి నువ్వు ప్రజలకు పో, ప్రజలతో మాట్లాడు, ప్రజల కష్టాలు తెలుసు నీకు. లేదంటే నువ్వు ఎంతసేపు ఆ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో ఉన్న సుఖాలకు మరిగినట్టే ఉంటుంది. ఇప్పటికైనా కామారెడ్డికి కనీసం ఒక ఐదు వందల కోట్ల రూపాయల ఇమీడియట్ నిధులు విడుదల చేయి. ఆ తర్వాత ఎక్కడెక్కడ రోడ్లు ఖరాబ్ అయినాయి, ఎక్కడెక్కడ చెరువులు ఇరిగి బుంగలు పడ్డాయి, కట్టలు తెగిపోయినాయి, అవన్నీ చూసి వాళ్ళకి అదనంగా డెవలప్మెంట్ కోసము, రీడెవలప్మెంట్ కోసము, మరమ్మతుల కోసము అట్లాంటి సాయం తర్వాత చేద్దు. ఇవేవి కాకుండా ఉత్తగ ముచ్చట్లు చెప్పి నాకు కామారెడ్డి ఎంతనో కొడంగల్ అంత అంటే ఎవ్వరు నమ్మరు రేవంత్ రెడ్డి. దయచేసి ఇప్పటికైనా కానీ నెక్స్ట్ టైం ఎక్కడైనా పోతే ప్రజల కష్టాలంటే ప్రజల దగ్గరికి పో, ప్రజల పైకి పోకు, ప్రజల మీదకి చూసి ఏదో చెప్పనీకి ట్రై చేయకు. ఇంతకంటే నేనేం చెప్పలేను. కామారెడ్డి బిడ్డను కాబట్టి కొంచెం అగ్రెసివ్గా మాట్లాడుంటా, అయినా సరే నాకేం ఇబ్బంది అనిపిస్తలేదు. నువ్వు ఇప్పటికైనా కానీ రాజు లెక్క బిహేవ్ చేసుడు, దొర లెక్క బిహేవ్ చేసుడు మానే రేవంత్ రెడ్డి. Thank you.